తమకు న్యాయం చేసి రక్షణ కల్పించాలంటూ ఓ ప్రేమ జంట అన్నమయ్య జిల్లా ఎస్పీ బివి కృష్ణారావును ఆశ్రయించి వేడుకున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరుకు చెందిన హర్షద్ అనే యువకుడు తిరుపతికి చెందిన లావణ్యతో గత 5 ఏళ్ల క్రితం పరిచయం ఏర్పడింది. వీరి పరిచయం కాస్త ప్రేమగా మారి ఇరువురు కొద్ది కాలం పాటు ప్రేమించుకున్నారు. లావణ్య కుటుంబ సభ్యులు వేరొకరితో వివాహం చేసేందుకు సిద్ధం కాగా విషయం తెలుసుకున్న లావణ్య అర్షద్ కోసం నందలూరుకు వెళ్ళింది. అర్షద్ ముంబైలో బ్యాటరీ మెకానిక్గా పనిచేస్తుండగా అర్షద్ తల్లిదండ్రులతో కలిసి ఎస్పీ కార్యాలయానికి వెళ్ళగా అక్కడ వారు వీరి మతాలు వేర్వేరు కావడంతో అమ్మాయి లావణ్యకు నచ్చజెప్పి ఆమెను ఆమె కుటుంబ సభ్యుల వెంట పంపివేశారు. దీంతో మరోమారు లావణ్య ఇంటి నుండి పరారీ అయ్యి ముంబైలోని అర్షద్ వద్దకు చేరుకుంది. దీంతో ఇరువురు అక్కడ ముస్లిం సాంప్రదాయ ప్రకారం నిఖా వివాహం చేసుకున్నారు. దీంతో తన బిడ్డ లావణ్యను అర్షద్ కిడ్నాప్ చేశాడంటూ అర్షద్పై అమ్మాయి తల్లిదండ్రులు కిడ్నాప్ కేసు పెట్టారు. దీంతో విషయం తెలుసుకున్న ప్రేమ జంట ముంబై నుంచి స్వగ్రామానికి వచ్చి అన్నమయ్య జిల్లా ఎస్పీ కృష్ణారావును కలిసి తాము ఇద్దరం 5 ఏళ్ల నుంచి ప్రేమించుకుంటున్నామని, తమకు న్యాయం చేయాలని ఎస్పీకి విన్నవించుకున్నట్లు ప్రేమజంట తెలిపింది. తనను ఎవ్వరూ కిడ్నాప్ చేయలేదని, తన తల్లిదండ్రులు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని ముంబైలో ఉన్న తన ప్రియుడు చెంతకు చేరి ఇష్టపూర్వకంగానే ప్రియుడు అర్షద్తో ముంబైలోని నిఖా పెళ్లి చేసుకున్నామని మ్యారేజ్ డాక్యుమెంట్ను చూపించారు. తమకు న్యాయం చేయాలని, రక్షణ కల్పించాలని జిల్లా ఎస్పీకి విన్నవించుకున్నట్లు ప్రేమజంట తెలిపింది.
అర్షద్, ఈ పాప పేరు లావణ్య. నేను ఈ పాప 5 ఏళ్ళుగా ప్రేమించుకున్నాము. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి నచ్చడం లేదని ఆ పాప వచ్చేసింది. అప్పుడు నేను ముంబైలో ఉన్నాను. ముంబైలో ఉంటే ఇంకా ఎస్పీ ఆఫీస్కి పోమని చెప్తే అక్కడ పోయింది పాప. అక్కడ పోతే ఆడ ఎస్పీ ఆఫీస్లో బ్యాక్ డోర్ నుంచి పాపని వాళ్ళ పేరెంట్స్కి పిలిచి అప్పగించేశారు. మళ్ళీ పాప రెండోసారి మళ్ళీ నేను ముంబైలో ఉంటే డైరెక్ట్ ముంబైకే వచ్చేసింది. ముంబైకి వస్తే ఇంకా సర్లే అని నేను మ్యారేజ్ చేసుకున్నాను. మ్యారేజ్ చేసుకుంటే ఇప్పుడు వాళ్ళమ్మ నా మీద కిడ్నాప్ కేసు పెట్టింది. ఇప్పుడు ఆ కిడ్నాప్ లేదు, కిడ్నాప్ చేయలేదు, మేమేం చేయలేదు సార్. కానీ ఇప్పుడు పాపని మ్యారేజ్ చేసుకుని ఇప్పుడు వచ్చినాము. ఇప్పుడు మళ్ళీ ఎస్పీ ఆఫీస్ దగ్గర పోతున్నాము. ఇప్పుడు మాకు హెల్ప్ కావాలి సార్. నేను ఈ పాప 5 ఏళ్ళ నుంచి లవ్ చేసుకున్నాము. ఇప్పుడు వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవడం లేదని ఈ పాప వచ్చేసింది. అప్పుడు నేను ముంబైలో ఉన్నాను. ముంబైలో ఉన్నానని ఈ పాపని ఎస్పీ ఆఫీస్కి పోమంటే అక్కడ పోతే వీళ్ళు మాట్లాడి వీళ్ళ పేరెంట్స్ని అప్పచెప్పేసినారు. సరే అని నేను ఇక్కడ ముంబైలోనే ఉన్నాను. మళ్ళీ ఆ పాపని ఏమో కష్టపెడుతున్నారు వాళ్ళ పేరెంట్స్, వేరే మ్యారేజ్ చేస్తున్నామంటే సర్లే అని ఆ పాప మళ్ళీ నాకు చెప్పకుండా డైరెక్ట్ ముంబైకి వచ్చేసింది. ముంబైకి వచ్చేసినాక నేను నువ్వు రాకపోతే నేను చచ్చిపోతా, నేను చెప్పినాను ముందే ఇంటికి వెళ్ళిపోమని. ఇంటికి చెప్పిపోతే కూడా నేను చచ్చిపోనైనా చచ్చిపోతా కానీ నేను పోను అని చెప్పింది ఆ పాప. సర్లే అని నేను ఎందుకు చచ్చిపోవాలి అని తీసుకొని పోయినాను. ఇంకా ఆధార్ కార్డు అవి చూపించి అక్కడ లాయర్ దగ్గర పోయి నోటరీ చేయించుకొని నిక్కా చేసుకున్నాము. వాళ్ళ అమ్మ నా మీద కిడ్నాప్ కేసు పెట్టింది. ఆ ఫేక్ ఆధార్ కార్డు పెట్టి ఆ పాపది నా మీద కిడ్నాప్ కేసు పెట్టి ముంబైకి పంపించింది మన పోలీసుల్ని. కాబట్టి ఇప్పుడు నాకు హెల్ప్ చేయాలి సార్ మీరు. ఆ పాప నేను ఇష్టపడినాను కాబట్టి.
ఈ మారి చేస్తే ఇంకా వాళ్ళు ఈ అబ్బాయిని కాదు అని నన్ను విడదీస్తే మాత్రం నేనైతే చచ్చిపోతాను సార్. నాకు ఇంకో ఆధారం లేదు, నాకు ఆ అబ్బాయి కావాలి. ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నాం మేము ఇద్దరము. దీంట్లో ఎలాంటి కిడ్నాప్లు లేవు, ఏమీ లేవు, ఏమీ జరగలేదు. నా ఇష్టపూర్వకంగా నేను వచ్చినాను, అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను.